అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం.
రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో ముఖ్యంగా తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు స్నానం చేయాలి. నది స్నానం లేదా తులసి ముని స్నానం ఎంతో పుణ్యప్రదం. ప్రతి ఉదయం మరియు సాయంత్రం దీపం వెలిగించాలి. దేవాలయం, తులసి చెట్టు, ఇంటి ముందు దీపాదానం తప్పనిసరి. శివుడికి ప్రతిరోజు పూజ చేయాలి. ఓం నమః శివాయ అంటూ జపం కనీసం నూట ఎనిమిది సార్లు చేయాలి. తులసీదేవి పూజ చేయాలి. ఉదయం నీరు పోసి సాయంత్రం దీపం వెలిగించాలి. ఉపవాసం లేదా సత్వికాహారం పాటించాలి. మాసం మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి నిషేధం. కోపం, అబద్ధం, ఇతరుల నింద పూర్తిగా మానాలి. మనసు శాంతిగా ఉంచుకోవాలి. భక్తి పారాయణం చేయాలి. శివ, విష్ణు, తులసి సంబంధిత స్తోత్రాలు చదవాలి. దానాలు చేయాలి. దీప.